హాయ్ హాయ్ అండి అందరికీ. నేను మీ శాంతిని. ఏంటి శాంతి ఈరోజు హుషారుగా ఉన్నావే అంటే, అవునండి. ఎందుకంటే నేను ఇలా ప్రీమిక్స్ పౌడర్స్ అయితే చాలా రకాలు చేసి పెట్టుకున్నానండి. ఇంకా పొద్దున్నే ఒక్కరు లేటుగా లేచినా మన పని అయితే త్వర త్వరగా చకచకా అయిపోతుంది. అందులో ఇదొక రెసిపీ అనమాట, ప్రీమిక్స్ సాంబార్ పౌడర్ అండి. దాన్నైతే ఫస్ట్ సాంబార్ ఎలా చేయాలో చూసేద్దాం, తర్వాత పౌడర్ ఎలా చేయాలో కూడా చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ పైన బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఆనియన్స్ కాస్త ఫ్రై అవనివ్వాలండి. ఇలా ఒక ఐదు నిమిషాలు అయితే ఆనియన్స్ ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలండి. దానిలోనే టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే ఒక స్పూన్ దాకా అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. మనం ఒక్కరోజు టైం తీసుకొని ఇలా ప్రీమిక్స్ పౌడర్స్ చేసి పెట్టుకుంటే రోజు పొద్దున్నే మనం ఆదరాబాదరా అంటూ గబగబా పని చేసుకోబడలేదండి. కాస్త నిదానంగా చేసుకున్న మన పని టైంకి పర్ఫెక్ట్గా అయిపోతుంది. దానిలోనే కాస్త పసుపు వేసి మంచిగా కలిపి మూత పెట్టుకొని టమాటాలు కాస్త మగ్గిన తర్వాత మూత తీసి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఎందుకంటే మనం ప్రీమిక్స్ పౌడర్లో ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి. ఇంకా దీంట్లోనే మన ప్రీమిక్స్ పౌడర్ అయితే మూడు స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. మనం సాంబార్ ఎంత చేసుకోవాలా అనే దాన్ని బట్టి మన పౌడర్ అయితే అంత యాడ్ చేసుకోవాలండి. నేను కాస్త ఎక్కువే చేస్తున్నాను కాబట్టి మూడు స్పూన్లు పౌడర్ వేసి మంచిగా కలిపేసుకొని ఇంకా దానిలోకి అయితే వాటర్ యాడ్ చేసేసుకోవాలి. మీకు ఎంత వాటర్ కావాలా అనే దాన్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకొని సాంబార్ అయితే ఉడకనిద్దాం. ఇలా సాంబార్ మంచిగా ఉడికి చిక్కగా వచ్చిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఇంకా దానిలో దించేసుకోవడం అండి. మనం extra sambar add sambar powders add చేసుకోబడలేదు, అలాగే ఇంకే విధమైన పౌడర్స్ యాడ్ చేసుకోబడలేదండి. చూడండి మంచిగా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఈరోజు ఇడ్లీ కూడా ఇన్స్టెంట్ ఇడ్లీయే చేశానండి. ఆ వీడియో కూడా మనకి ముందు వీడియోస్లో మన ఛానల్లో వస్తుంది. ఇంకా ఇడ్లీస్ పైన అయితే మనకి ఎంత సాంబార్ కావాలో అంత సాంబార్ వేసుకొని తింటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉందండి. ఇలా సాంబార్ అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడు పౌడర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన ఒక బాండలు పెట్టుకొని దానిలో ఒక కప్పు దాకా కందిపప్పు అండి. ఇంకా దానిలోనే ఒక కప్పు దాకా పెసరపప్పు, ఎల్లో పెసరపప్పు ఉంటుంది కదండి, మూంగ్ దాల్ అంటారు, ఆ పెసరపప్పు. దాంట్లోనే మసూర్ దాల్ అండి, దబ్బపప్పు, ఇలా మూడింటిని వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. మనకి ఇదే పౌడరు మూడు విధాలుగా ఉపయోగపడుతుందండి. ఒకటేమో ఇలా ఇడ్లీ సాంబార్, ఇంకోటేమో వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని రైస్లోకి చేసుకుంటాం కదండి సాంబార్ అది, ఇంకొకటేమో వెజిటేబుల్ సూప్ అండి, హై ప్రోటీన్ సూప్ అనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇక మీడియం ఫ్లేమ్లో అయితే ఇలా పప్పులన్నీ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇంకా అదే వేడి ప్యాన్లో అయితే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ దాకా మిరియాలు వేసుకోవాలండి.
ఇంక దానిలోనే ఒక పన్నెండు దాకా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా ఇవి కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. దానిలోనే కాస్త కడిగి ఆరపెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకుందాం. కరివేపాకు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా అయ్యి మనకి ఎండుమిరపకాయలు కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పప్పుల ప్లేట్లోకే ఇవి కూడా తీసుకొని మంచిగా చల్లారనివ్వాలండి. వేడి మీద వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా చల్లారిన తర్వాత మొత్తం ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. చల్లారిన తర్వాత తడి లేకుండా మిక్సీ నీట్గా తుడిచేసుకొని పప్పులన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా పొడి చేసుకోవాలండి. ఆపి ఆపి మిక్సీని మంచిగా పొడి చేసుకోవాలి. దానిలోనే కాస్త టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. చూడండి, బరక లేకుండా మంచి పౌడర్ మాదిరి అయితే మిక్సీ చేసేసుకున్నాం. ఇంక దీన్ని అయితే ఒక గ్లాస్ జార్లోకి లేదా ఒక ఎయిర్ టైట్ డబ్బాలోకి తీసి పెట్టుకున్నామంటే మనకి ఒక టూ త్రీ మంత్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి వన్ ఇయర్ కూడా పాడవదు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పు ఉడకబెట్టే పని లేకుండా సాంబార్ చేసుకోవచ్చు, సూప్ చేసుకోవచ్చు, ఇంకా వెజిటేబుల్ సాంబార్ కూడా చేసుకొని రైస్లోకి మంచిగా తినచ్చండి. వర్కింగ్ ఉమెన్స్కి, హౌస్ వైఫ్స్కి, స్కూల్కి పంపించే తల్లులకి అందరికీ కూడా మంచిగా ఉపయోగపడుతుందండి ఈ వీడియో. మీ అందరికీ నచ్చితే ఖచ్చితంగా అందరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే Santhi Chaithra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ten days premix series start చేశానండి. షార్ట్స్లో అయితే వస్తున్నాయి, ఒకసారి చెక్ చేసేయండి. బాయ్.